BC reservation నలభై రెండు శాతం సాధనే లక్ష్యంతో పినపాక మండలం ఏడూళ్ల బయ్యారం క్రాస్ రోడ్ వద్ద ఘనంగా బంద్ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ ధర్నాలో Congress, B R S, T D P, C P M, C P L, T R P, T J E S పార్టీలు, ప్రజా సంఘాలు, ఎంఆర్పీఎస్, బీసీ విలేకరుల సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
హలో హలో మిత్రులారా, మీరందరూ రౌండ్ గా, ఎందుకంటే ఫోటో కవరేజ్ ఉండాలంటే మీరు ఎంత వెనక్కుంటే అంత మంచిది. ఎందుకంటే అందరూ కూడా మన కార్యక్రమాలు ఈ రోజు జరిగేటటువంటి అఖిలపక్ష కార్యక్రమం జయప్రదం కావాలని చెప్పేసి అందరూ కూడా అభిమానంతోనే ఉత్సాహంతోనే రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఎంత వెనకకుంటే అంత మంచిది, ఎంత వెనకకుంటే అంత మంచిది. దయచేసి ఎవరో కాదు, మీరందరూ వెనకకుండా ఆ రకంగా ఉంటేనే సాధ్యమవుతుంది, లేకపోతే ఇబ్బంది అవుతుంది. మీరందరూ వెనకకుండా మీ మీ జెండాలు ఎక్కువ పట్టుకోండి, అభ్యంతరం లేదు, కానీ వెనకకుండా. ఇప్పుడు ప్రదర్శన అఖిలపక్షం నించుంది. ఈ మండలంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు Congress party, T R S party, C P I party, C P M party, Telugu Desam party, అదేవిధంగా బీసీ సంఘాలు, ఎంఆర్పిఎస్, ఇవన్నీ కూడా గిరిజన సంఘం, ఇతర సంఘాలు, ప్రజా సంఘాలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరూ కలిసి అఖిలపక్షంగా ఈ రోజున బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఒక ప్రదర్శన ఇప్పుడు మానవహారంగా ఉండటం జరిగింది. కాబట్టి ఇప్పుడు పాల్గొన్నటువంటి పార్టీ రాజకీయాన్ని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతా, గుండు సురేష్ గారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిపిఎం పార్టీ తరఫున మా సిపిఎం పార్టీ మండల నాయకులు కామ్రేడ్ మడివి రమేష్ గారిని కూడా మీకు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు, సీనియర్ నాయకులు, మీ పెద్దలు కొలటి భవానీ శంకర్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మండల సీనియర్ నాయకులు పెద్దలు లక్ష్మీరెడ్డి గారు, ఉడుముల లక్ష్మీరెడ్డి గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిపిఐ పార్టీ జిల్లా మండల కార్యదర్శి రాజు గారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ మండల నాయకులు రాజుల ధర్మరాజుల ధర్మ, అదేవిధంగా C P I party auto union auto union సంబంధించినటువంటి అశోక్ గారు కూడా యూనియన్ నాయకుడు అశోక్ గారు కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇంకెవరన్నా అదేవిధంగా మన ప్రెస్ క్లబ్ నుంచి కూడా ప్రెస్ క్లబ్ నుంచి పూరశంకర్ గారు కానీ లేకపోతే బృహస్పతి గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు అందరూ కూడా దయచేసి గమనంలో ఉంచుకోవాలి.